ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls Market. ఎన్ని పాల కోడలు ఇవి? రెండు నాలుగు నాలుగా. ఊరేది మనది? పోలకల్, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా. బాగోతాయా పని? గడాలు బాగోతాయా? రేట్ ఎట్లా? లక్ష ఐదు వేలు. అడిగిరేమాలు ఎవరన్నా?
తొంభైకి అడిగిరు.
తొంభై వేలకు అడిగినరు.
తొంభై ఆరు ఆయన చెప్పినాడు.
తొంభై ఆరు ఫైనల్ ఇస్తాడు. నెంబర్ ఉందా?
డెబ్బై ఆరు డెబ్బై ఐదు ఎనభై రెండు ఎనభై రెండు తొంభై ఐదు.
డెబ్బై ఆరు డెబ్బై ఐదు ఎనభై రెండు ఎనభై రెండు తొంభై ఐదు. గిట్లా మలుపు గిట్లా. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే సి బెలగల్ మండల్ పోలకల్ నుంచి అయితే వచ్చిండ్రు. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఏం కావాలి? ఏం కావాలి?